జై వారాహి మాత. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి మాట ఒకటి ఉందండి. అంటే ఇది ఏంజల్ నెంబర్తో కూడిన స్విచ్ బోర్డ్ అండి. మనము ఏంజల్ నెంబర్స్ గురించి చాలా వీడియోస్లో చెప్పి ఉన్నాము. అలాగే స్విచ్ బోర్డ్స్ యొక్క శక్తి కూడా మనందరికీ తెలుసు కదండి. ఏంజల్ నెంబర్స్ అంటే 111, 222, 333 ఇలాగా కొన్ని నెంబర్స్కి శక్తి అనేది ఉంటుందండి. అవి మనం రాయటం వల్ల కానీ జపించటం వల్ల మనకి చాలా మంచి అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటి వాటిల్లోనే ఒక చక్కటి ఏంజల్ నెంబర్తో కూడిన స్విచ్ వర్డ్స్ అండి. ఇది గనక మనం రోజు రాత్రి భోజనం చేసిన తర్వాత ఇక నిద్రకి ఉపక్రమించే ముందు తప్పకుండా ఇది మనం చదువుకుంటే కనీసము మీరు ఎన్నిసార్లు చదవాలో మనం చెప్తామండి. ఆ దాని ప్రకారము మీరు చదవటం కానీ రాయటం కానీ రాస్తే ఇంకా గొప్ప గొప్ప రిజల్ట్స్ అనేవి వస్తాయండి. మీరు ఒక చిన్న నోట్బుక్ పెట్టుకొని ఇటువంటి స్విచ్ వర్డ్స్ అనేవి మీరు కాపీ చేసుకోవచ్చు. అలాగే మంత్రాలు కూడా రాసుకుని ఆ బుక్లో రాసుకోవడం వల్ల మీకు వీలైనప్పుడల్లా అది చదవటానికి కూడా మీకు ఉంటుందండి. అయితే ఈ యొక్క పవర్ఫుల్, ఈ యొక్క మంచి స్విచ్ బోర్డ్ అనేది మనకి చాలా చక్కగా పనిచేస్తుంది. మనం ఎన్నో అనుకుంటూ ఉంటాము, మనకి ఎన్నో కావాలని అనుకుంటూ ఉంటాము. ఒక వస్తువు కొనుక్కుందాం అనుకుంటాము, ఆ వస్తువు కొనుక్కోలేకపోయే స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటాము. లేదా కొందామని వెళ్ళేసరికల్లా అది మనకు దొరక్కపోవడము ఇలా జరుగుతూ ఉంటుంది. మంచి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటాము, మంచి ఇల్లు కోసం కొందామని చాలామంది చూస్తూ ఉంటారు. ఇలా రకరకాలండి మన కోరికలు ఏవైనా సరే అవి మంచిగా మనకు జరగట్లేదని మనం బాధపడే సమయంలో కనుక ఈ యొక్క ఏంజల్ నెంబర్తో కూడిన స్విచ్ బోర్డ్ని కనుక మీరు రోజు కనుక చదివినా రాసిన రాత్రి పడుకునే ముందు భోజనం చేసిన తర్వాత పడుకునే ముందు మీరు రిలాక్స్డ్గా ఉంటారు కాబట్టి అప్పుడు ఈ పని చేసి చూడండి. ఇలా చేయటం వల్ల మీరు ఏదైతే అనుకుంటారో అవి తప్పకుండా మనకి మన కాళ్ళ దగ్గరికే మనకు వస్తాయండి. అంటే మనము ఎదురు చూసి వెళ్ళి నుంచోవలసిన అవసరం లేకుండా వాటంతా అవే అంటే మనకు అవకాశము అనేది కల్పించబడుతుంది. అవి మన దగ్గరికి ఎలా రప్పించాలో ఆ భగవంతుడే చూసుకుంటాడనమాట. అంటే ఈ స్విచ్ బోర్డ్కి ఆ యొక్క ఏంజల్ నెంబర్కి అంత పవర్ ఉంది కాబట్టి రోజు మనము చదివినా రాసినా కూడా చాలా చక్కటి అద్భుతాలు అనేవి జరిగి తీరుతాయండి. మంత్రాలు పూజలు చాలామంది చేయలేకపోతున్నాము, మేము గుళ్ళకి వెళ్ళలేకపోతున్నాము, మేము ఎక్కడో ఉంటున్నాము అనుకునే వాళ్ళకి ఈ యొక్క angel number, switch number, switch words అనేవి చాలా చక్కగా పనిచేస్తాయి అనడంలో అసలు సందేహం లేదండి. ఏదైనా సరే మనకి నమ్మకంతో ప్రయత్నిస్తే తప్పకుండా ఆ పని అనేది జరిగి తీరుతుంది. కాబట్టి మనం ముందు సంకల్పం ఏర్పరచుకోవాలి. ఇది చక్కటి స్విచ్ వర్డ్ నెంబర్ మనం చదివితే తప్పకుండా మనకి అవుతుంది. ఎంతోమంది జీవితాల్లో జరిగిన మిరాకిల్స్ అండి. ఇది మీరు మండలం పాటు 48 డేస్ మీరు రాసినా చదివినా చక్కటి ఫలితాలు అనేవి వస్తాయండి. కొంతమందికి 10 రోజులు 3 రోజుల్లోనే పనులు అయిపోతూ ఉంటాయి. అంటే వాళ్ళ యొక్క స్థితిగతులను బట్టి అవి జరుగుతూ ఉంటాయి. అలాగే మనకి జరగాలి, మనకు తప్పకుండా కోరిక నెరవేరాలి అంటే మినిమం 48 డేస్ ట్రై చేయండి. తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే నెరవేరటానికి అవకాశము అనేది తప్పకుండా ఉండి తీరుతుందండి. ఈరోజు మనము ఆ చక్కటి మంత్రా స్విచ్ వర్డ్ని మనము చూస్తున్నాము. Switch word and angel number ఈ రెండు కలిపి చదివినా రాసినా కూడా మన యొక్క జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి జరిగి తీరుతాయండి. ఆ స్విచ్ వర్డ్ ఇప్పుడు మనము తెలియజేస్తున్నాము. రాసుకోండి లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి. 1111 4 ones అండి. 1111 miracles begin now. చాలా సింపుల్ స్విచ్ వర్డ్ అండ్ మనకి నెంబర్ అండి. ఈ ఏంజల్ నెంబర్ని స్విచ్ వర్డ్ని కలిపి మీరు చదివినా రాసిన 11 సార్లు రాస్తే చాలండి. మనకి 1111లో 11 ఉంది కాబట్టి 11 సార్లు రోజు రాసిన రోజు చదివినా కూడా గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి మన జీవితంలో జరిగి తీరుతాయండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks. జై వారాహి మాతా.